సంగారెడ్డి జిల్లాలో దత్తాత్రేయ జయంతి వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఝరాసంగం మండలం బర్దీపూర్ గ్రామంలోని దత్తగిరి ఆశ్రమంలో మూడు రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల భాగంగా మొదటి రోజు ముఖ్య అతిథిగా ప్రముఖ హోమియోపతి డాక్టర్ దండెపు బసవానందం కుటుంబ సమేతంగా విచ్చేసి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని పూజలు చేశారు.
బర్దీపూర్ దత్తగిరి ఆశ్రమం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. దత్తగిరి మహారాజు సిద్ధేశ్వర స్వామి ఆధ్వర్యంలో దత్తాత్రేయ జయంతి ఉత్సవాలు మూడు రోజులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకల్లో భాగంగా మొదటి రోజు నిర్వహించిన చండీ హోమంలో ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ దండేపు బస్వానందంతో పాటు వారి కుటుంబ సభ్యులు దండేపు జయంతి, దండేపు భవానీ, దండేపు అనూష పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ముచ్యంతి సర్వే దహరం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్యస్థ తత్రా విదహరం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం యో వేదాలు స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః. తస్య ప్రకృతిలీనస్య జపరస్య మహేశ్వరః మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః. ఆత్మత్రయ నమస్కారాన్ సమర్పయామి, నమస్కరోమి. అక్షంతలు అక్కడ అష్టదిక్పాలకులైనా విడిపించాలి ఋత్వికులు. ఆత్మత్రయ నమస్కారాన్ సమర్పయామి, నమస్కరోమి. అనయా పూజయా భగవాన్ సర్వాత్మకో మాతజ్ఞ పురుషాయ నమో నమః. సుప్రీతో సుప్రసన్నవరదో భవేత. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మీకు ఇచ్చినటువంటి ఉంగరము దర్పది ఆ హోమగుండం మీద పెట్టేసేయండి యజమానులు. దర్పితభూత పిశాచపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. ఓం శ్రీం మహాలక్ష్మీ విచ్చేసాంగాయ సాయుధాయ సవాహనాయ శ్రీయుక్తే సపరివారాయ సర్వమంగళ విగ్రహాయ త్రివర్ణాత్మకే మహాలక్ష్మి కుంకుమాక్షత పుష్పైరభ్యర్చితం భోగేశ్వర నాగఫలజలద్వేషం విదోషం భోగేశ్వర మహామదం సమర్పయామి స్వాహా. జగదంబే విశ్వపాలిని మాతా కీ జై. జగజ్జనని.